అద్దెసూటుగాడి అక్రమాలు అద్దెసూటుగాడు ఒక షూట్ వేసుకుని పాపం మా అంగన్వాడి అక్క చెల్లెల దగ్గరికి అంగన్వాడి టీచర్ల దగ్గరికి అంగన్వాడి ఆయాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసలే అమాయకంగా ఉంటారు చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు తక్కువ చదువుకున్న వ్యక్తులయ్యి మహిళలు అయినందువల్ల వీడు సూట్ వేసుకుని వెళ్ళిపోయి నేను కలెక్టర్ని నేను కమిషనర్ని అని బిల్డప్ ఇచ్చి రెండు కోడిగుడ్లు పట్టిపోయావు నువ్వు పది గ్రాముల కందిపప్పు పట్టిపోయావు నువ్వు అలా అలా ఇలా పట్టిపోయావు మామూలు బిల్డప్ ఇచ్చేవాడు కదండి ఇటు ఇటు బిల్డప్ ఇచ్చి మళ్ళీ దాన్ని ఒక వీడియో కెమెరా అంటే కెమెరామ్యాను లైట్లు మేకప్ సెటప్ బో మానాడుకు మామూలుగా నడిచేది కదండి అప్పుడు మళ్ళీ అవన్నీ వీడియోలు తీయించుకుని వీడు యూట్యూబ్ ఛానల్లో పెట్టుకునేవాడు ఒక మహిళ దగ్గరికి ఆ మహిళని అడ్డగోలుగా బెదిరించడమే కాదు తన కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే ఆ కన్నీళ్లు కూడా కనికరం లేకుండా వాటిని పట్టుకెళ్ళి యూట్యూబ్లో పెట్టి గుడ్డులు దొంగతనం చేసింది చెంచాడు కందిపప్పు దొంగతనం చేసిందని మాట్లాడే ఈ పకోడి పోరం బొగ్గడు ఆడు చేసిన అవినీతి రోజున తెలుగుదేశం పార్టీ బయట పెట్టడం జరిగింది ఇప్పుడు మనం నీతులు చెప్పేటప్పుడు మనం కూడా కొంచెం పద్ధతిగా బతకాలి కదా అది చూడు ఇటు పేరు ప్రభాకర్ రెడ్డి ఏదో చెంత విజయప్రతాప్ రెడ్డి మిర్చి సినిమాలో బ్రహ్మానందం పేరు అది ఆ వీరప్రతాప్ ఎందుకు బాబు ప్రతాప్ రెడ్డి అని చూడాలంటాడు అలాగా ఈ వీరప్రతాప్ రెడ్డిగాడు వీరత్వం మామూలుగా ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డి పోవడానికి ఈడు ఒక కారణం మొత్తం దాదాపుగా ఐదు లక్షల ఓట్లున్న అంగన్వాడీలని వైసీపీ అంటే చీకొట్టే విధంగా వైసీపీని అసహించుకునే విధంగా తయారు చేయడంలో ఈడు ముఖ్యమైన పాత్రధారుడు వారు అంగి మన వీడికి క్షమ ఏదే మనం థ్యాంక్స్ చెప్పాలి వీడికి సరే చూద్దాం వీడు ఏం చేశాడు వీడి అక్రమాలు ఏంటి వ్యవహారం ఏంటి ఈ అప్పరగడు అప్పరండి నేను మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి పుసుక ఆవిడ వచ్చేది ఉంటాడు ఆ మాటలో అంతేగాని అప్పార నేను అన్నట్టు కాదండి వీడు ఇక చింతా విజయప్రతాప్ రెడ్డి వీడికి ఫుడ్ కమిషన్ చైర్మన్ ఇచ్చారండి ఫుడ్ కమిషన్ చైర్మన్ ఇవ్వాలంటే దానికి ఒక పద్ధతి పాడు ఉందట దానికి సంబంధించి ఏం కేసులు ఉండకూడదు ఆ వ్యక్తి మంచితనం అతనికి ఒక ప్రొఫైల్ ఇవన్నీ ఉండాలా ముఖ్యంగా ఏ పార్టీకి సంబంధం అయి ఉండాలంటే కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడంటే అతను పార్టీలో పనిచేసి ఒక ఎంపీటీసీని ఏమండి నేను అప్పటి నుంచి అంటాను మావాడు ఎంపీటీసీ ఒక ఎంపీటీసీని తీసుకొచ్చి రాష్ట్రానికి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ చేసాడండి జగన్మోహన్ రెడ్డి ఆ ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవి ఈక్వల్ టు జడ్జి అట హైకోర్టు జడ్జో మరి ఆ డిస్టిక్ కోర్టు జడ్జో తెలియదు కానీ ఒక జడ్జికి సమానమైన అధికారాలు ఉంటాయట అసలు కేసులు ఉన్నవాడిని ఇలాంటి దాంట్లో అపాయింట్ చేయకూడదట కానీ వీడి మీకు కేసులు ఉన్నాయి కేసులు ఉన్నవాడికి పార్టీకి అనుకూలంగా పనిచేసిన పార్టీ ఎంపీటీసీకి ఫుడ్ కమిషన్ చైర్మన్ బాధ్యతలు ఇస్తాడు జగన్ రెడ్డి ఏమండి వీడి జీతం ఎంతో తెలుసండి ప్రజాధనం నుంచి వీడికి ఇచ్చే జీతం ఐదున్నర లక్షల రూపాయల నెలకి వీడితో పాటుగా ఐదుగురు మెంబర్లు ఉంటారట వాళ్ళకు కూడా దాదాపు నాలుగు లక్షల రూపాయల జీతం నెలకి వీళ్ళు ఏం పుట్టు చూసారానండి అన్ని లక్షల రూపాయల జీతం సరే వీడు యూట్యూబ్లో వీడియోలు తీసుకుని లేకపోతే సూట్ రోజుకో వచ్చి సూట్ వేసేవాడు కాబట్టి ఆ సూట్ ఖర్చులు కానట్టు జగన్ రెడ్డి ఇచ్చాడు అనుకుందాం గవర్నమెంట్ వారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అతను ఆపద్ ఎదగానే అంటారండి అతను ఛార్జెస్ పోయినప్పుడు అతను సీఎంగా దిగిపోయాడు కదండి ఎలక్షన్ ముందు అప్పటి నుంచి అసలు బయటికి రాలేదట ఒక్కసారి కూడా ఇటు ఆఫీస్కి రాడట నెలకే మహాయితసారి ఏం పని చేయకుండా నెలకు ఐదున్నర లక్షలు లూటీ చేసిన పక్ోడిగాడు గడ్డి ఈడు ఎదుటి వాళ్ళు కోడుగుడ్లు దొంగతాను ఐదు రూపాయలు పది రూపాయలు దొంగతాను గురించి మాట్లాడే ఈడు నెలకి ప్రజాధనం ఐదున్నర లక్షల రూపాయలు దోపిడీ చేశాడు దాంతోపాటు ఆడలు ఆ వీడియోలు యూట్యూబ్లో పెట్టుకుని దాని ద్వారా ఒక ఐదు లక్షలు నెలకు పది లక్షల రూపాయలు చెప్పిన వీడు దాదాపు ఐదు సంవత్సరాలు అక్రమాలు చేశాడండి ఐదుగురు మెంబర్లట ఐదుగురు కూడా అలాగే తగలటారు అందరి మీద కేసులే జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ ఇక్కడ చూడండి వైసీపీ పార్టీ వాళ్ళతో కలిసి వీడు ఆ చైర్మన్గా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వీడియోలు వాడు మీకు తెలంగాణ గవర్నమెంట్లో ఒక ఇష్యూ జరిగిందండి తెలంగాణ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఏం ఆదేశాలు ఇచ్చిందో తెలుసా అండి అప్పుడున్న ఎలక్ట్రిసిటీ కమిషన్ చైర్మన్ ఎవరో సంథింగ్ అతను వచ్చి కేసీఆర్కి అనుకూలంగా మాట్లాడేట ట్రస్మెట్ పెట్టాడట అసలు ఒక ప్రభుత్వ అధికారి అయి ఉండి నువ్వు ఎలా పెడతారో గవర్నమెంట్కి అనుకూలంగా అని చెప్పి అతని మీద చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశారట మరి ఆ సుప్రీంకోర్టు వారికి ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ప్రశ్న పెట్టిన ఆ సుత్వేరు సుధాకర్ రెడ్డి గారు మరొక సిబిసిఐడి చీఫ్ సంజయ్ మరి ఇలాంటి వాళ్ళు ఎందుకు కనపడలేదో నాకు అర్థం కాదండి ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క న్యాయం ఉంటుంది ఒక్కో పార్టీకి ఒక్కో న్యాయం ఉంటుంది ఇదేం దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి నాకు అర్థం కాదు నేను ఆ రోజే పట్టుకున్నాను ఏ ప్రభుత్వ అధికారులు మీరేటా మీరు ప్రశ్నలు పెట్టమేంటి మీరు ఎవరు ఉంటే పట్టుకెళ్ళి కోర్టుకు నివేదించాలి కానీ తక్కువ గళ్ళు మీరు ఇక్కడ మీట్లు పెట్టడం ఏంటి ఢిల్లీ వెళ్ళి మీట్లు పెట్టడం అని ఆ రోజే ఆ సంజయ్ అన్నవండి పొన్నవాళ్ళు అన్నవ్వండి ఇదే స్క్రీన్ మీద ఎక్కించి చీల్చి చండాడే రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేశాం కానీ ఈ చింతా విజయప్రతాపరెడ్డి అనబడే అద్దె సూటిగా మాత్రం యథేచ్ఛిగా వైసీపీ కార్యకలాపాలని వైసీపీ కండు వేసుకోవటం జగన్కి అనుకూలంగా మాట్లాడేటం తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది విద్యుత్ ఒప్పందాలపై ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ చైర్మన్‌ను మార్చాలని ఆదేశించింది కేసీఆర్ పిటిషన్ పై విచారణ జరిపిన సిజీఐ కమిషన్ చైర్మన్ జస్టిస్ నల్సింహారెడ్డి ప్రస్మిత్ నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు విద్యుత్ కమిట్ రస్మిని నిర్వహించడట ప్రభుత్వానికి అనుకూలంగా మరి అలా న్యూట్రల్ గా ఉండాల్సిన వాళ్ళు ప్రభుత్వాలకు అనుకూలంగా కడువలే దిరికేతుంటే మరి జగన్ రెడ్డి చూస్తూ ఊరుకున్నాడు కళ్ళు కళ్ళాపుకిన్ చూస్తూ ఉркуనాడండి ఇవ్వండి ఇది ఇది ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఇది ఈ యూట్యూబ్ ఛానల్లో దాదాపు రెండు నెలలు అయింది ఇటు వీడియో పెట్టి వచ్చేస్తుంది అండి రెండు నెలలు అయిందండి ఇటు వీడియో పెట్టి తనిఖీలు చేస్తూ వీడియోలు ఆడవాళ్ళు తిడుతూ వీడియోలు ఈ పకోడి గడి వీడియోలు పెట్టుకుని ఈ వీడియోలమే బతికేవాడు అండి అందరిని కమిషనర్ని అని చెప్పి బెదిరించేవాడు ఇటు చైర్మన్యుడు నామినేటెడ్ పదవి ఐదు సంవత్సరాల కాలం పదవి కానీ ఇప్పుడు ఒక కలెక్టర్ ఇచ్చేవాడు బిల్డప్ పప్పు ఏం తెలుస్తుందండి అండి అంగన్వాడీ అక్క జిల్లలకి ఆ టీచర్లకి ఆయలకి వీడు సూట్ వేసుకుని వస్తుంటే నిజంగానే కలెక్టర్ ఏమో అనుకునేవారు వాళ్ళు కమిషనర్ కమిషనర్ అని చెప్పించుకుంటూ ఉంటే అమ్మో నిజంగానే ప్రభుత్వ అధికారులా ఉంది ఇడు ఇండికి ఎంపీటీసీ కాదు ఈ నిజంగా ప్రభుత్వ అధికారి ఇటు చదివేసుకుని ఆ గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తో లేకపోతే సివిల్స్ రాస్తో వస్తున్నట్టు వీడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయేవారు అయితే మొత్తాన్ని మేము అది సూట్ ఇప్పేసాం వాటి బట్టలు ఇప్పేసి రోడ్డు మీద నిలబెట్టేసాం అనుకోండి అది వేరే విషయం మరి ఎన్ని నీతి వర్గాలు చెప్పే పగోడిగాడు మరి శాలరీ ఎలా తీసుకుంటున్నాడు పని చేయకుండా అడే పని చేయకుండా కనీసం ఆఫీసు కూడా రాకుండా నెలకు అయిన లక్షలు పంది కుక్కలు ఎలా తింటున్నాడు ఇప్పుడు ఇంకా సిగ్గు లేకుండా ప్రజాదనాన్ని ఓ బతుకు ఇడొచ్చి ఎంతసేపు అంగన్వాడీ వాయాలని టీచర్ని బెదిరించి వెళ్ళి ఇక కాకినాడ కలెక్టర్ గారట అట శాన్మోహన్ గారండి పేరు కాకినాడ కలెక్టర్ గారు దాదాపు రెండు వందల పదిహేను కోట్ల రైస్ని సీజ్ చేసే అక్రమ బియ్యాన్ని మరి ఈడేం చేస్తున్నాడు నెలకు ఐదున్నర లక్షలు తీసుకునే ఈ పకోడిగాడు వెళ్ళి కోడిగుడ్లు పట్టుకుంటాడా కొండీ ఎలగర పట్టినట్టు ఎవడం వీడు ఐదున్నర లక్షల జీతం తీసుకుంటూ వీడు వెళ్ళి రెండు కోడిగుడ్లు పట్టుకున్నాను పావు కేజీ కందిపప్పును పట్టుకున్నాను లేదా రెండు చిక్కిలు ఎత్తుపోతుంది ఆ చిక్కిలను పట్టుకున్నాను కూడా ఈ పోటుగాడు ఇలాంటి వాళ్ళు అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలండి నాదేండ్ల మనోహర్ గారు ఈయన చర్యలు అయిన చార్జ్ తీసుకున్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ బోల్డ్ అంత రైస్ ఈ చేసి పార్చాడు ఆయన మరి ఇప్పుడు ఫుడ్ కమిషనర్ గట ఎంపీ గట్ ఇడు ఫుడ్ కమిషనర్ అంటే అన్నింటి మీదకి వెళ్ళాలి ఇలాగా పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ని తనిఖీ చేయాలి ఇలాంటి గోడౌన్స్ తనిఖీ చేయాలి ఇవన్నీ వదిలేసి కేవలం ఆడవాళ్ళు బెదిరి చూడండి ఈ చెత్త కట్ కేవలం మహిళల్ని ఫుడ్ కమిషన్ చైర్మన్ అంటే అంగన్వాడీ కమిషన్ చైర్మన్ కాదండి కానీ ఈ అన్నారు యదవ కేవలం అంగన్వాడీల మీద చాడు ఆడి ప్రతాపం చూపించవడండి ఈ ఏర ప్రతాపడు వాడి మీద ఖచ్చితంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందండి తిగాడు తిన్న ప్రతి రూపాయలు కూడా కక్కించాలి దీని మీద యా విజయ్ కుమార్ గారు కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి మంగళగిరి కార్యాలయం నుంచి వీటి కోసం ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి ఈ వివరాలన్నీ కూడా తెలియజేశారు ఇదండి చింత విజయ ప్రతాపం గారి ప్రతాపం వేర ప్రతాపం ఏదే